నమస్తే వెల్కమ్ టు శ్రీన్యూస్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి ఓటు హక్కును వినియోగించే సమయం వచ్చింది ఐదు సంవత్సరాలకు ఒకసారి మీరు చూస్తూ ఉన్నారు ఎప్పుడు రాని నాయకులు మీ వాడలకు వస్తూ ఉన్నారు మీ తాండాలకు వస్తూ ఉన్నారు మీ గలీలకు వస్తూ ఉన్నారు మీ కాలు మొక్కే పరిస్థితి తీసుకొచ్చిందంటే అది కేవలం ఒక బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ మాత్రమే అని చెప్పి తెలియజేస్తున్నాను ఇప్పుడు మీ అందరికీ కూడా ఒక అవకాశం వచ్చింది ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లలో కేవలం డబ్బుకు అమ్ముడు పోకుండా అదేవిధంగా మద్యానికి బానిస అవ్వకుండా ఏదో ప్రలోభాలకు లొంగకుండా ఈ ఐదు సంవత్సరాలు మీకు ఏ నాయకుడైతే పని చేసి పెడతాడో ఆ నాయకుడికి మీరు దయచేసి మీ అమూల్యమైన ఓటు వేయవలసిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ ఉన్నా వాళ్ళు వీళ్ళు అని కాకుండా పార్టీలు ఇక్కడ ముఖ్యం కాదు మీరు మీ గ్రామం చాలా చిన్నగా ఉంటుంది వంద రెండు వందలు ఐదు వందలు వెయ్యి ఓట్లు మా మెజారిటీ గ్రామ పంచాయతీలు కూడా చాలా ఉన్నాయి అటువంటి దాంట్లో మీకు పూర్తిగా అవగాహన ఉంటుంది ఎవరు మీకు సహాయంగా ఉన్నారు ఎవరు మీకు లేరు అనే విధంగా పూర్తిగా అవగాహన ఉన్నది కాబట్టి దయచేసి అటువంటి ఒక యువకుడిని మీరు పెద్ద ఎత్తున మీరు యువకులు అంటే యువకుడికి లేని విధంగా వేరే మీ గ్రామంలో ఎవరైతే మీకు ఎప్పుడు కూడా అవైలబిలిటీగా ఉన్నారో ఇరవై నాలుగు బై సెవెన్ ఎవరైతే అవైలబిలిటీగా ఉంటారో వాళ్ళకు పూర్తి ఎత్తుగా మద్దతు తెలియజేస్తుందిగా ప్రార్థిస్తూ ఉన్నా ఎటువంటి ప్రలోభాలకు లొంగకండి దయచేసి కేవలం ఈ యొక్క ఐదు రోజులు రెండు రోజులు మద్యము అది మందు డబ్బులకి లోన్ అవుతే ఐదు సంవత్సరాలు సఫర్ అవుతుంది కాబట్టి అటువంటి అవకాశం ఎవరికి కూడా ఇవ్వకండి మీ ఊరు భవిష్యత్తు మీ చేతిలో ఉంది మీ ఓటు ద్వారా మీ భవిష్యత్తును మీరే ఎన్నుకునే విధంగా ప్రయత్నాలు చేసుకోండి దాదాపు మహబూబాబాద్ పార్లమెంట్ క్షేత్రంలో వంద మంది సర్పంచ్లకి నేను పూర్తి సంపూర్ణ మద్దతు చెప్పడం జరిగింది డైరెక్ట్గా ఇన్డైరెక్ట్గా అందరికీ నేను డైరెక్ట్గా చేయలేకపోయినాను సమయం కుదరలేదు కాబట్టి సుమారు వంద మంది నుంచినటువంటి అభ్యర్థులలో నా స్ట్రైక్ రేట్ నేను దాదాపు వన్ వీక్ నుంచి క్షేత్రంలో ఉన్నా కాబట్టి నేను అనుకుంటుంది ఏంటంటే దాదాపు డెబ్బై ఐదు శాతం మంది మేము ఖచ్చితంగా కూడా నేను మద్దతు ఇచ్చిన వాళ్ళు గెలుస్తారన్న పూర్తి ఆశాభావం నాకు ఉన్నది నేను అదే చెప్తున్నా కదా నేను అభ్యర్థులకు మాత్రమే ఇచ్చిన ఏ పార్టీలకు మద్దతు ఇవ్వలేదు ఎవరైతే పని చేస్తారో ఎవరైతే వివేకవంతులు యువతో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా మద్దతు తెలియజేసిన ఖచ్చితంగా నేను మద్దతు ఇచ్చిన దాంట్లో డెబ్బై ఐదు శాతం మంది గెలవబోతున్నారు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి వెయ్యి మంది వెయ్యి మంది సర్పంచ్కి అతనికి బ్యాక్గ్రౌండ్ ఉన్న డెబ్బై ఐదు ఇంటూ వెయ్యి అంటే తదుపరి గ్రామ పంచాయతీ ఎలక్షన్ అయిన తర్వాత రోజు నుంచి ఇరవై మూడవ తారీఖు నుంచి నా సైన్యం డెబ్బై ఐదు వేలకి చేరబోతుంది మహబూబాబాద్ పార్లమెంట్ క్షేత్రంలో